అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ nee jata nenani ముప్పై ఎనిమిదవ భాగం. నందు బాల్యంలో నందుకి అభికి ఎలా వివాహం జరిగింది? అభి తండ్రి తన చెల్లి పావనిని ఎలా మోసం చేసింది? ఆమని వివరించిన విషయాల్ని అభి తోటలోని అంజికి వివరిస్తూ ఉంటాడు. ప్రస్తుత కథ. ఆయన చాలా తెలివిగలవారు అభి. ఆయనకి వాళ్ళ నానమ్మంటే చాలా ఇష్టం. అందుకే ఆయన పిల్లలకి కూడా వాళ్ళ నానమ్మని దూరం చేయకూడదని, నానమ్మ ప్రేమని పొందాలని వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి పంపిస్తున్నారు. మీ నానమ్మతో తాతయ్యతో నేను మాట్లాడితే కనుక నన్ను చంపేసి సవతి తల్లిని తీసుకొస్తా అన్నారు. సవతి తల్లి చేతిలో పెరిగిన నేను ఆ మాటకి భయపడిపోయాను. జరిగిన నష్టం ఎలాగూ జరిగిపోయింది. మీ మావయ్యకి విషయం తెలియగానే మేమెక్కడున్నామో వెతుక్కొని వచ్చి ఆయన్ని నిలదీస్తారని అనుకున్నాను. వాళ్ళ కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరుదామనుకున్నాను. అందుకే ఆ సమయం కోసం వేచి చూశాను. కానీ కానీ జరిగిందేంటి? మీ మావయ్య పోయాక ఆ కొండయ్య దగ్గర నుండి వివరాలు తెలుసుకున్నారు. నా శత్రుశేషం నామరూపాలు లేకుండా పోయింది అంటూ పెద్దగా నవ్వారు. భార్యాభర్తలిద్దరూ అమర ప్రేమికుల్లా ఒకేసారి ప్రాణం విడిచారని చెప్పారు. ఆ విషయం విని తట్టుకోలేకపోయాను. నందు చిన్నపిల్ల, ఎలా తట్టుకుంటుందో, అక్కడికెళ్ళి తీసుకొద్దామని చెప్పాను. చేసిన పాపం కొంచెమైనా పోతుంది అని వేడుకున్నాను. దానికి ఆయన మళ్ళీ చేతులకే పని చెప్పారు. నీకు నేనంటే భయం లేదా అంటూ తిట్టారు. నిన్ను కూడా పావని వాళ్లతో ప్రయాణం కట్టిస్తానని బెదిరించారు. అప్పుడే అర్థమైంది వాళ్ళ చావులకి కూడా ఆయనే కారణమని. తిరగబడ్డాను. ఆయన బలం ముందు నిలబడలేకపోయాను. అంతేకాదు, నందు గురించి నన్ను బెదిరించారు. పావని వల్ల నాకు జరిగిన నష్టానికి ప్రతిఫలంగా దాని డబ్బు తీసుకున్నానని. కానీ నేను బలవంతంగా నందుకి అభికి పెళ్లి చేశావు కాబట్టి ఏ జీవితాన్నైతే దాని తల్లి తప్పించుకుందో అదే జీవితాన్ని దాని కూతురికి బహుమతిగా ఇస్తానని వికటంగా నవ్వారు. పావని వాళ్ళ అమ్మమ్మకి ముసల్దైపోయి బేరాలు రావట్లేదు, వాళ్ళ ముని మనవరాలు ఎక్కడుందో చెప్తానని బెదిరించారు. ఆ మాటతో నాకు మాట పడిపోయింది అభి. నందు ఎక్కడున్నా సంతోషంగా ఉంటే చాలు అనుకున్నాను. అందుకే నీకు నందు గురించి చెప్పలేదు. ఆయన దేనికైనా తెగిస్తారు అభి. కేవలం కేవలం నీ కోసం, చిన్ని కోసం ఆయన్ని ఇన్నాళ్ళు భరించాను. ఇందులో నా తప్పెంతుందో నాకు తెలియదు అభి. కానీ ఏమీ చెయ్యలేని నిస్సహాయురాలనయ్యాను. ఇందులో నేను కూడా పాలు పంచుకొని పాపం మూటగట్టుకున్నాను. అందుకే ప్రతిరోజు తులసికోట చుట్టూ తిరిగి ఆ దేవుణ్ణి ఒకే ఒక్క కోరిక కోరుకుంటాను. అదేంటో తెలుసా? నా కోడలు నందిత ఎక్కడున్నా బాగుండాలని, మేం చేసిన పాపం నీకు బిందుకి తగలకూడదని.
అంతవరకు చెప్పిన ఆమని మాటల్ని తలుచుకుంటూ అంజీకి వివరించాడు అభి. అంజీ, నాకు ఆయన్ని నాన్న అని పిలవాలంటే అసహ్యంగా అనిపించింది. అందుకే నేను అలా పిలవలేకపోతున్నాను. సుమారు పదకొండు దాటాక అమ్మని ఇంటి దగ్గర దింపి ఆ ఇంట్లోకి అడుగు పెట్టలేక తను చెప్పింది తలుచుకుంటూ తోటకి బయలుదేరాను. నందుని తలుచుకుంటూ ఉంటే మనసుని పిండేస్తున్నట్టు అనిపించింది. కళ్ళ ముందు ఏమీ కనిపించలేదు. అలా చూసుకోకుండా ఆగి ఉన్న ట్రక్ గుద్దేయడానికి వస్తుంటే ఆఖరి నిమిషంలో నువ్వు నాకెదురొచ్చావు. నీ ముఖం కళ్ళ ముందు కనపడగానే వెంటనే స్పృహలోకి వచ్చాను. బ్రేక్ వేశాను. ఆ స్పీడుకి బండి స్కిడ్ అయింది. నీకు దెబ్బలు తగిలాయి అని అంజికి చెప్తూ ప్రేమగా పట్టుకున్నాడు. నందు పిచ్చిది అంజి, నా మీద బెంగ పెట్టుకుంటోంది. జరిగింది తెలిస్తే ఆయన కొడుకైనా నన్ను ఒప్పుకుంటుందా? అసలు విషయం విని అది భరించగలదా? అంజి, నేనిటు బాధపడుతూ అటుపక్క అంజీని బాధ పెడుతూ ఉండకూడదు. నాకేం చెయ్యాలో అర్థమైంది, చేస్తాను. ఎవరి జీవితాన్నైతే ఆయన నాశనం చేశారో వాళ్ళ కూతురు ఆయన కళ్ళ ముందే ఎంత ఉన్నతంగా ఆనందంగా బతుకుతుందో ఆయన కళ్ళకి కట్టినట్టు చూపిస్తాను. అది చూసి ఆయన కుల్లి కుల్లి చావాలి. అభి మాటల్లో తేడా కనిపెట్టి అంజి కూడా అభి చేతిని గట్టిగా పట్టుకుంది అని గట్టిగా నిర్ణయించుకుని తోటలోనే అంజి అభి నిద్రని ఆహ్వానించడానికి కళ్ళు మూసుకున్నారు. పొద్దున్న ఐదున్నర గంటలప్పుడు తలుపు కొట్టిన శబ్దం విని పాలతనేమో అనుకుని హాల్లో కూర్చొని చదువుకుంటున్న నందు వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా ఉన్న అభిని చూడగానే మీరా అంటూ సంతోషం ఆపుకోలేక ఒక్కసారిగా లతలా అతన్ని అల్లుకుపోయింది. అభి కూడా నందుని అంతే గట్టిగా పొదివి పట్టుకుందామనుకున్నాడు. కానీ చేతులు వేయలేదు. నందు తల మీద చేయి వేసి ప్రేమగా సవరతీశాడు. నందు, ఇప్పుడు నువ్వు హ్యాపీనా? చాలా అంటే చాలా అని ఆనందంగా తన గుండెల మీదే తల ఉంచి సమాధానం ఇచ్చింది. నిమిషాలు దాటుతున్నాయి. నందు మాత్రం అభిని వదలట్లేదు. నందు, లోపలికి రానీకుండా ఇక్కడే ఇలాగే నిలబెట్టేస్తావా? అవును, వదిలేస్తే మళ్ళీ ఎక్కడికో మాయమైపోతారు. నేను వదలను, నాకు భయం వేస్తుంది. అందుకని ఇలాగే పట్టుకుని ఉంటాను నవ్వుతూ బదిలిచ్చింది నందు. నందుని ప్రేమగా పిలుస్తూ తన మొహాన్ని చేతుల్లోకి తీసుకుని, నందు ఎవరొచ్చారో చూడు, తన వెనకాల చూడమన్నట్టు సైగ చేశాడు. అంజి నందుని చూస్తూ నిలబడింది. గట్టిగా కేకవేసి అంజి అంటూ దగ్గరికెళ్ళింది. అంజీ కాలుకి ఉన్న కట్టుని చూసి బెదిరిపోయి ఏడ్చింది నందు. నందు, అంజికి ఏమీ కాలేదు, చిన్న యాక్సిడెంట్ అయింది అంతే. నువ్వు తన్ని చూసి హ్యాపీగా ఉంటావని తీసుకొచ్చాను. ఇలా ఏడిస్తే మేమిద్దరం ఇట్నుండిటే వెళ్ళిపోతాం. అభి బెదిరించేసరికి అంజీ మీలా ఏం కాదు, నాకు చెప్పందే వెళ్ళదు అని మూతి బిగించుకుని నిల్చుంది. అభి అంజీ వైపు చూడగానే అవును అన్నట్టు పల్లికిలించింది.
నందు అరుపు విని జానకమ్మ చిన్ని హాల్లోకొచ్చి నిల్చున్నారు. ఏమండి, అసలు అంజికి ఏమైంది? మీ దగ్గరికి ఎందుకు వచ్చింది అని అడిగింది నందు. అదా, ఏముంది, మొన్న నేను పడ్డాను కదా, నాలాంటి వాడెవడో వాడు పడేది కాకుండా దీన్ని కూడా గుద్దేశాడు. పాపం దెబ్బలు తగిలించుకుని తోట దగ్గరకు వచ్చింది. నీకు చూపిద్దామని తీసుకొచ్చాను. ఏంటి, ఎవరో అంజిని బండితో గుద్దేశారా? వాడెవడో తెలుసుకుని మీరు నాలుగు కొట్టాల్సింది. ఆ నాలుగు నువ్వెప్పుడో కొట్టేశావులే అని నందు మాటలకి గొనుక్కున్నాడు అభి. అంతసేపు శాంతంగా ఉన్న జానకమ్మకి ఎవరో అంజిని బండితో గుద్దేశారు అనేసరికి ఒళ్ళు మండిపోయింది. ఎవడ్రా అభి ఆ తలకు మాసిన అంట్ల వెధవా? అంత కళ్ళు నెత్తికెక్కిపోయి బండి నడుపుతున్నాడా? నా దగ్గరికి తీసుకురారా అసలు. అమ్మో నానమ్మ, అంట్ల వెధవా, నేనని చెప్తే ఏమంటుందో. వదిలే నానమ్మ, ఏదో పొరపాటున జరిగిపోయి ఉంటుంది, తిట్టకింకా. అలా ఎలా వదిలేస్తామన్నయ్యా? మనుషుల్ని గుద్దితే ఊరుకుంటామా? మరి అంజిని గుద్దితే ఊరుకోవాలా? వంత పాడింది చిన్ని. ఊరుకోక ఏం చేస్తావేంటి? విసుగ్గా అడిగిన అభికి ఏముంది, పోలీస్ కేసు పెడదాం బదిలిచ్చింది చిన్ని. ఇంకేమొద్దా, పో పోయి ముందు ముఖం కడుక్కొనిరా, పోలీస్ కేసు తర్వాత పెడదువుగాని. అభి మాటలకి మూతి తిప్పుకుంటూ చిన్ని లోపలికి వెళ్ళిపోయింది. దాని మీద అరుస్తావేంట్రా? ఆ దరిద్రుడెవడో కనిపెట్టి వాడిని నాలుగు పేక్క, అయినా వాడికంత సరదా ఉంటే వాడే నాలుగు తగిలించుకోవచ్చుగా. ఆవిడ కోపాన్ని తిట్ల రూపంలో చూపించింది జానకమ్మ. అంట్ల వెదవా, దరిద్రుడా, అమ్మో అమ్మో, ఆ తిట్లేంటి నానమ్మ, ఇంకాపేయ్ ప్లీజ్ అంటూ ఆవిడికి నమస్కారం పెట్టాడు. నాకు ఆకలేస్తుంది, కాఫీనో టిఫినో పెట్టు అడిగాడు అభి ఆవిడ తిట్ల ప్రవాహాన్ని ఆపడానికి. అభి ఆకలనడం ఆలస్యం, అంజినొదిలేసి నేను కాఫీ తీసుకొస్తానంటూ కదలబోయింది. నందుని చేయి పట్టుకుని లాగి తన పక్కనే కూర్చోపెట్టుకున్నాడు. ఆకలనడం పాపం, లేడిలా పరిగెత్తుకుని వెళ్తావు. నువ్వు చదువుకుంటున్నావు కదా, కూర్చొని చదువుకో, నే వెళ్ళి నీకు పాలు తీసుకొస్తాను. అయ్యయ్యో, మీరు నాకు తీసుకురావడం ఏంటండి? నందు, ఏదో చెయ్యకూడని పని చేస్తున్నట్టు అంటావేంటి? నువ్వు నాకెన్నిసార్లు ఎదురు చేయలేదు? అప్పుడు నేను ఇలాగే అన్నానా? లేదు కదా. నేర్చుకుంటే ఏ పనైనా అందరికీ వస్తుంది. అక్కడ కావాల్సింది నైపుణ్యం కాదు, నేర్చుకోవాలనే తపన. నువ్వెళ్ళి చదువుకో, నేను పాలు తీసుకొస్తాను. అభి మాటలకి కళ్ళు విప్పార్చి చూస్తూ తలూపింది నందు. నోరెళ్లబెట్టింది జానకమ్మ. ఇంతలో బిందు వచ్చి, వదినా నా కాఫీ ఏది అంటూ పక్కకొచ్చి కూర్చుంది. ఇదిగో ఇక్కడ అని ఒక కప్పు బిందుకిచ్చి ఇంకో కప్పు నందుకిచ్చి తను కూడా తీసుకుని కూర్చున్నాడు అభి. ఆ చేత్తోటే ఒక అరటిపండు అంజీకిచ్చాడు. అదేంటండి, అంజీ నాతో ఏదో చెప్పాలని చూస్తుంది, చెప్పనివ్వకుండా అరటిపండిచ్చారే?
నందు, నేను అంజిని కొన్ని రోజులు మన ఇంటికి తీసుకెళ్తున్నాను. ఆ విషయమే నీకు చెప్పాలని చూస్తోంది. అమ్మో, మీ ఇంటికా? ఎందుకు? వద్దొద్దు. మీ ఇంటికా అంటావేంటి? అసలు ఆ ఇల్లు నీదే. నీ ఇంటికి అంజి వస్తే తప్పేంటి? అభి అడిగిన ప్రశ్నకి నా ఇల్లా అని అయోమయంగా అడిగింది నందు. వాడిల్లు నీ ఇల్లు కాకేమవుతుంది అంటూ జానకమ్మొచ్చి కూర్చుంది. నీ అంజికి మంచి ట్రీట్మెంట్ అందుతుంది. ఆ బాధ్యత మటుకు బిందుదే. అమ్మో నాదా అన్నయ్య, నాన్నకి పెంపుడు జంతువులంటే ఇష్టం ఉండదు కదా. అందుకే చిన్ని, నువ్వింట్లో అందరినీ ఒప్పించాలి. అలాగే అంజిని ఏమి అనకుండా చూసుకోవాలి, ఓకేనా? సరే అంటూ భారంగా తలూపింది బిందు. ఒరే కన్నా, మీ నాన్నకి ఇష్టం లేకుండా అది అక్కడెందుకు, ఇక్కడే ఉంటుందిలే జానకమ్మ అడ్డు చెప్పింది. అది కాదు నానమ్మ, అంజి ఎంత పాడైపోయిందో గమనించావా? తనకి మంచి కేర్ ఇవ్వాలి, అప్పుడే కోలుకుంటుంది. ఇక్కడ ఉంచితే నీ బదులు నీ మనవరాలు పనులు చూసుకుంటుంది. అప్పుడు దాని చదువు కొండెక్కుతుంది. అదే ఇంట్లో అయితే అమ్మ సమయానికి అన్నీ లెక్కగా చూసుకుంటుంది, అప్పుడు త్వరగా కోలుకుంటుంది. ఎవరు చూసుకునేది, మీ అమ్మ అని పెదవి విరిచింది జానకమ్మ. అభి ఏమీ మాట్లాడకపోయేసరికి బాధపడుతున్నాడు అని అమ్మమ్మ అంజినాయంతో పంపిద్దాంలే అని సర్ది చెప్పింది నందు. సరిపోయారిద్దరు, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి. ఇద్దరికిద్దరు ఒకరు నొచ్చుకుంటే ఒకరు చూడలేరు. నానమ్మ, నందుకి ఉన్న టైం చాలా తక్కువ. మూడు నెలలంటే ఎంతలో అయిపోతాయి. అందుకే నేను ఒకటి డిసైడ్ చేసుకున్నాను. ఈ రోజు నుండి నందుని నేనే దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటాను. టైంకి ఆరోగ్యకరమైన ఆహారం అందిస్తాను. రిలాక్సేషన్ కోసం యోగా చేయిస్తాను. ఇంకా అన్నయ్య, వదిన పేషెంట్ కాదురా, బిందు సీరియస్గానే చెప్పింది. ఆ మాటకి నానమ్మ పైకే నవ్వేస్తే నోటికి చెయ్యడ్డు పెట్టుకొని నవ్వుకుంది నందు. నందు, నువ్వెళ్ళి చదువుకో. నానమ్మ, బజ్జీలు ఎలా అయ్యాలో నాకు చూపెట్టు, నేను చేసేస్తాను. అభి జానకమ్మతో పాటు వంటగదిలోకి కదిలాడు. జానకమ్మ పిండి కలుపుతుంటే నందు చిన్నగా వచ్చి ఆ తడి పిండిని తీసి అభి బుగ్గకి రాసింది. ముఖం మీద తడితడిగా తగిలేసరికి అదేంటో అప్పుడు చూసుకున్నాడు అభి. అయిపోయావు నందు అంటూ ఆ పిండి గిన్నెలో చేపెట్టాడు. నందు పరుగందుకుంది. నందు వెనుక పరిగెడుతూ అస్సలు దొరక్కపోయేసరికి పోనీలే బుజ్జిదానివే అని ఊరుకున్నాను, ఇంకసలు వదిలేదే లేదు అంటూ ముందుకి పట్టుకోవడానికి వచ్చాడు. నందు దొరికిపోతుందన్న నిమిషంలో అభిని ఎవరో వెనక నుండి పట్టుకుని ఆపారు. అభిని పట్టుకున్నది పార్థునే అని పార్థు, ఇది తొండి. నా చెల్లి చూడు మీ అక్కకే ఎలా సపోర్ట్ చేస్తుందో, ఆ లెక్కను చూస్తే నువ్వు నాకు సపోర్ట్ చేయాలి అంటూ నందుని పట్టుకోవడానికి గింజుకున్నాడు. అభి, నేను పార్థుని కాదు అజయ్ని అని సమాధానం వచ్చింది. ఏయ్ నందిత, నీకు హెల్ప్ చేద్దామని అభిని పట్టుకున్నాను, రా అభికి పిండి రాసేయ్ అని నవ్వుతూ చెప్పాడు అజయ్. వచ్చింది అజయ్ అని తెలిసేసరికి అభికి మనసులో ఏదో తెలియని ఇబ్బందిగా అనిపించింది. తిరిగి చూడకుండా కదలకుండా నిలబడ్డాడు అభి. అప్పటి వరకు నవ్వుతూ వెంటబడిన అభిముఖంలో నవ్వు మాయమవగానే మనసుని ముళ్ళుతో గుచ్చినట్టనిపించింది నందుకి. జై, ముందు ఆయన్ని వదులు అని విసుగ్గా చెప్పింది. వదలను నందిత, నేను నీ ఫ్రెండ్ని, అభిని ఓడించి నిన్ను గెలిపిస్తాను. ఏంటి, నేను గెలవాలంటే ఆయన ఓడిపోవాలా అని నందు అంటున్న ప్రశ్నని వినిపించుకోకుండా, రాసే నందిత, హోలీ కలర్స్ అనుకుని ఇంకాస్త రాసే అంటూ ప్రోత్సహించాడు అజయ్. ఏంటి, ఆయనకి పిండి పులిమేయాలా? అసలు నిన్ను కారప్పొడిలో దొర్లించాలి అని మనసులోనే గొనుక్కుంది నందు. అభి కళ్ళల్లోకి తీక్షణంగా చూస్తూ తన ఓనీతో అభి ముఖం మీద పిండిని తుడిచేసింది నందు. అభి చేతిని అందుకుని తన బుగ్గకి అంచుకొని నవ్వింది. నందు తన ముఖానికి రాస్తుందనే ఊహలో ఉన్న అభికి ఆమె చేసిన పని కొండెక్కినంత ఆనందం కలిగించింది. అజయ్ ముఖం మాడిపోయింది. ఏంటి నందిత ఇలా చేశావు? నేను నీకు హెల్ప్ చేద్దామని దొంగలా వచ్చి వెనక పట్టుకున్నాను. ఎందుకలా చేశావు జై? నేనేమైనా నిన్ను అడిగానా? లేదు కదా. పైగా నువ్వు తొండి చేశావు, అది నాకు నచ్చలేదు స్పష్టంగా చెప్పింది నందు. చూశారా అభి, నేను తనకి హెల్ప్ చేసినా సరే మీరు ఓడిపోవడం మీ నందితకి అస్సలు ఇష్టం లేదు, అందుకని నాకు నీతి బోధలు చేస్తుంది. అభి భుజం చుట్టూ చెయ్యేసి నవ్వుతూ అన్నాడు అజయ్. అజయ్ మాటకి బలవంతంగా పెదవుల మీదకి నవ్వు తెచ్చుకున్నాడు అభి. అభి ముభావంగా ఉండటం చూసి, రండి మీరు టిఫిన్ తిందురుగాని, జై నువ్వు కూడా రా అంటూ లోపలికి వెళ్ళింది నందు. ఇద్దరు డైనింగ్ టేబుల్ దగ్గర సెటిల్ అయ్యారు. ఏంటి అజయ్ అన్నయ్య, పొద్దు పొద్దున్నే మా ఇంటి మీద పడ్డావు? ఆంటీ ఇంట్లో టిఫిన్ చేయలేదా ఏంటి? చిన్ని టిఫిన్ చేస్తూ అడిగింది. ఆ మాటకి తింటున్న అజయ్ ఇబ్బందిగా ముఖం పెట్టాడు. చిన్ని అంటూ చిరుకోపంగా పిలిచాడు అభి. ఎందుకొచ్చాడా అని వివరం అడుగుతున్నారా? అది కూడా తప్పేనా అని మూతి బిగించింది. పర్లేదులే అభి, తిన్నగా అడిగితే తను బిందు ఎందుకవుతుంది? నందిత, డాడీ వాళ్ళ స్కూల్లో జరిగే ఈవెంట్కి గెస్టుగా రీసెంట్గా కలెక్టర్ అయిన స్రవంతి గారిని పిలవడానికి అపాయింట్మెంట్ తీసుకున్నారు. ఆయన బదులు మన ఇద్దరిని వెళ్ళి ఆవిడ్ని ఇన్వైట్ చేసి ఏమైనా టిప్స్ ఇస్తారేమో మాట్లాడి రమ్మన్నారు స్కూల్ ఈవెంట్ రోజు తీరిగ్గా మాట్లాడలేం కదా, అందుకని ఈరోజు కలుద్దాం, అది చెప్దామనే వచ్చాను. నువ్వు వస్తావా? మనిద్దరం వెళ్దాం. నేనా అంటూ అభి వైపు చూసి, నేను రాను జై, నువ్వెళ్ళు, నీకేం చెప్పారో ఆ తర్వాత నాకు చెప్పు. అభిని వదిలి వెళ్ళటం ఇష్టం లేదు నందుకి. అభి ఒప్పించడానికి ప్రయత్నిస్తాడని అర్థమై, నాకేమీ చెప్పొద్దు, నేను వెళ్ళను అంటూ తన గదిలోకి వెళ్ళబోయింది. నేను తీసుకెళ్తానని చెప్పినా వెళ్ళవా అని నవ్వుతూ అడిగాడు అభి. వెళ్ళేదల్లా ఒక్కసారి ఆగి, నిజంగా మీరు తీసుకెళ్తారా అని సంభ్రమంగా అడిగింది. నేనే నిన్ను తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొస్తాను, సరేనా? సరే అయితే నేను కూడా వస్తాను అంటూ అజయ్కి సమాధానమిచ్చింది. ఓకే, లెవెన్కి రెడీగా ఉండండి, నేనొచ్చి మీ ఇద్దరిని పిక్ చేసుకుంటాను. ఆహా వద్దు జై, బండి మీద వచ్చేస్తాం, ఎక్కడికి రావాలో చెప్పు చాలు. నందు, వాడు బండి మీద తీసుకెళ్లగలడో లేదో, అజయ్తో వెళ్ళిపోవచ్చు కదా, కన్నా కాస్త రెస్ట్ తీసుకుంటాడు అని జానకమ్మ అనగానే బిక్కముఖం పెట్టింది నందు. నానమ్మ, నేను బాగానే ఉన్నాను, తన్ని నేను తీసుకెళ్తాను కదా. అజయ్, మీరు రేపు కార్ తీసుకురండి, చిన్ని కూడా మనతో వస్తుంది. మీ పనవ్వగానే లంచ్ చేసి మూవీకి కానీ షాపింగ్ కానీ వెళ్దాం. ఆ ఇది బాగుంది అభి, వెళ్ళొస్తాను అని అక్కడి నుండి కదిలాడు అజయ్. అన్నయ్య నువ్వు సూపర్, షాపింగ్ కానీ మూవీకి కానీ నేను ఇప్పటి నుండి రెడీ అవుతా అని గదిలోకి దూరింది చిన్ని. అందర్నీ మూవీకి తీసుకెళ్ళి నన్ను మటుకు చదువుకోమని ఇంట్లో కూర్చోపెట్టరుగా అని బుంగమూతి పెట్టి అడిగింది నందు. నందు అంత ముద్దుగా అడుగుతుంటే దగ్గరికి తీసుకోవాలన్న కోరికని బలవంతంగా ఆపుకుంటున్నాడు అభి. నందు, అసలు ఈ ప్లాన్ చేసిందే నీకోసం. ఈ రోజంతా ఎంజాయ్ చేయి, రేపటి నుండి సీరియస్గా చదువుకుందు గాని, ఓకేనా నా బుజ్జి నందు కదా? నందు సంతోషంగా తలూపింది. మనం ఇంత గోల చేస్తున్నా సరే తాతయ్య బయటికి రాలేదేంటి అని అనుమానంగా నందునడిగి ఆయన గది వైపుకి వెళ్ళబోయాడు అభి. మీ యాక్సిడెంట్ అయిన దగ్గర నుండి తాతయ్యకి మళ్ళీ బీపీ హెచ్చుతగ్గులుగా ఉంటుంది. నిన్న మీరొచ్చి వెళ్ళాక మళ్ళీ కొంచెం తేడాగా ఉంది. రాత్రి నిద్ర పట్టడం లేదన్నారు. అలా అనిపించినప్పుడు స్లీపింగ్ పిల్ వేసుకోమని చెప్పారు కదా డాక్టర్, అందుకని రాత్రి నేనే ఇచ్చొచ్చాను. అందుకే ఎక్కువసేపు పడుకున్నట్టున్నారు. ఆ మాట వినగానే అసలు విషయం ఆయనకి చెప్పకపోవడమే మంచిదైందని మనసులో అనుకున్నాడు అభి. గదిలోకి వెళ్ళిన అభికి అప్పుడే నిద్రలేచి మంచం మీద చారగిలబడి కళ్ళు మూసుకొని కూర్చున్న రాఘవయ్య కనిపించాడు. బాగానే ఉన్నారా తాతయ్య అన్న అభి పిలుపుకి కళ్ళు తెరిచి చూశాడు రాఘవయ్య.
అభి, నిజంగానే నువ్వు నా దగ్గర ఏమీ దాయడం లేదు కదరా? తాతయ్య, ఏ విషయంలో అయినా సలహా కావాలంటే నేను అడిగేది మిమ్మల్నే కదా, అలాంటప్పుడు మీ దగ్గర అని పూర్తి చేయలేక ఆయన్ని హత్తుకున్నాడు. మీ నానమ్మ గురించి కన్నా నందు గురించే నాకు ఎక్కువ దిగులుగా ఉందిరా. అందుకే ఇక ఆలస్యం చేయకుండా మీ నాన్నమ్మ అన్నట్టే మీ ఇంటికొచ్చి మీ అమ్మా నాన్నకి నచ్చచెప్పి దాన్ని మీ ఇంటికి చేరిస్తే నయమేమో అనిపిస్తుంది. వద్దు తాతయ్య, నందు బాగా చదువుకుంటోంది. తను ఖచ్చితంగా మొదటి ప్రయత్నంలోనే విజయం సాధిస్తుంది. ఈ సమయంలో తన ఈ విషయాల గురించి డిస్టర్బ్ అవ్వడం నాకు అస్సలు ఇష్టం లేదు. తాతయ్య, నందు మీద మీకెంత బాధ్యత ఉందో దానికి రెట్టింపు బాధ్యత నాకుంది. మీరు కంగారు పడకండి, మీకేమీ కాదు. మీ మనవరాలు తన కుటుంబంతో ఆనందంగా ఉండటం మీ కళ్ళతో మీరు చూస్తారు. నన్ను నమ్ము తాతయ్య అని స్థిరంగా చెప్పాడు అభి. మనవడి ముఖంలో కనిపిస్తున్న మొండి ధైర్యం చూసి ఆనందం వేసింది రాఘవయ్యకి. టీ ఇద్దామని నందు రాఘవయ్య గదిలోకి వచ్చింది. తన వెనకే జానకమ్మ కూడా వచ్చింది. తాతయ్య మొహం ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది అని మనసులోనే అనుకుంది నందు. నందు, కలెక్టర్ని కలవడానికి వెళ్ళాలన్నావు కదా, చక్కగా పట్టుచీర కట్టుకెళ్ళు, ముచ్చటగా ఉంటావు అని చెప్పింది జానకమ్మ. అలాగే అమ్మమ్మ అంటూ తలూపింది నందు. ఆ మామూలు పట్టుచీర కడితే కంటికి అనదేమో, నానమ్మ దగ్గర వెంకటగిరి పట్టు చీరలుంటాయి, అవి తీసుకుని కట్టుకో, చాలా బాగుంటుంది అని వెటకారంగా చెప్పాడు అభి. అది కాదురా కన్నా, మ్యాచింగ్ జాకెట్ అంటే ఇప్పటికిప్పుడు ఎక్కడ దొరుకుతుంది అడిగింది జానకమ్మ. ఏ చీరో సెలెక్ట్ చేసుకోండి వెళ్ళి, నే వెళ్ళి మ్యాచింగ్ తెస్తా, అలాగే నిన్ను మ్యూట్ చేయడానికి ప్లాస్టర్ తెస్తా అని పళ్ళు నూరుతూ చెప్పాడు అభి. అదేంటి కన్నా అలా అంటావు, అంత కోపం ఎందుకురా? లేకపోతే ఏంటి నానమ్మ, అది గంగిరెద్దులా నీ మాటకి తలూపుతుందని ప్రతి దగ్గర నీ పెత్తనం చూపించకు అని విసుగ్గా చెప్పాడు. పెత్తనం చూపిస్తున్నానా అని జానకమ్మ, నేను గంగిరెద్దునా అని నందు ఇద్దరూ ఆశ్చర్యంగా చూశారు. అబ్బా నానమ్మ, నందు కలవడానికి వెళ్ళే ఆవిడ వయస్సు ఇరవై ఐదేళ్లు, నీ మనవరాలికేమో ఇరవై, పట్టు చీరలు కట్టుకెళ్తే బాగుంటుందా? నందు వెళ్ళేది పేరంటానికి కాదు, ఆవిడ్ని చిన్నపాటి ఇంటర్వ్యూ చేయడానికి. చక్కగా క్యాజువల్ ప్యాంట్ షర్ట్ గాని స్కర్ట్ గాని వేసుకుంటే బాగుంటుంది. ఫ్యాంటా అని నోరు తెరిచింది నందు. పోనీ ఫ్యాంటా తీసుకొస్తాను, తాగుతావా అని పక్కున నవ్వేశాడు అభి. జానకమ్మ మనవడి మీద రెండు దెబ్బలేసి, అలాంటివేమీ అది వేసుకోలేదులే కానీ ఇంకోటి చెప్పు అంటూ అడిగింది. చక్కగా మంచి చూడీదార్ వేసుకుంటే బాగుంటుంది అని చెప్తూ నవ్వుతున్న అభి చేయి పట్టుకుని, మీరు కూడా నాతో రండి, ఏ డ్రెస్ వేసుకోవాలో చెప్దురు గాని అంటూ బరబరా తన గదిలోకి లాక్కెళ్ళింది. చూశారా మీ మనవరాలికి ఎంత ధైర్యం పెరిగిపోయిందండోయ్, ఇదంతా వాడు చేస్తున్న గారాబం అని నవ్వుకున్నారు జానకమ్మ రాఘవయ్య.
మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.